G twenty four into seven న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. ముందుగా ప్రేక్షకులకు వరలక్ష్మి శుభాకాంక్షలు. బెల్ట్ షాపును అడ్డుకునేందుకు వెళ్లిన పోలీసులు అక్కడ మద్యం దొరకకపోయినప్పటికీ ఆ ఇంట్లో కిరాయిదారుడుగా ఉంటున్న ఓ అడ్వకేట్పై పోలీసులు చేయి చేసుకున్న ఘటన హైదరాబాద్ బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. బంజారా నగర్లో ఒక మహిళ బెల్ట్ షాప్ నిర్వహిస్తూ మద్యం విక్రయిస్తుందన్న అనుమానంతో ఆ ఇంటికి చేరుకున్న పోలీసులు గేటును కాళ్లతో తన్నుతూ హల్చల్ చేశారని, తాను అప్పుడే బాత్రూం నుండి బయటకు వచ్చి గేటు తీయగా తనపై పోలీసులు దాడి చేశారని ఆయన మీడియాతో మాట్లాడారు.
ఒకటి క్లిక్ తర్వాత.
అది వాయిస్ రికార్డ్ తీసుకో.
వెనక విరిగిపోయింది కదా, రాడు కదా, పట్టుకొని రక్తం గడ్డకట్టింది.
సంతోష్ నా పేరు, నేను అడ్వకేట్గా వర్క్ చేస్తాను. మార్నింగ్ వితౌట్ ఇన్ఫర్మేషన్ తోటి ఎస్ఐ జమాల్ అండ్ శ్రీనివాస్ రాజు అని ఒక నలుగురు ఐదు కానిస్టేబుల్స్ మా ఇంట్లోకి అక్రమంగా చొరబడి మా మిస్సెస్ని మధ్యలో వస్తా అంటే నెట్టేసేసేసి విత్ ఇన్నర్స్ తోటి ఉండగానే కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. దానికి సంబంధించి హాస్పిటల్లో చూపించుకుంటే హ్యాండ్ బ్రేక్ అయిపోయింది, హ్యాండ్లో మొత్తం బ్లడ్ క్లాట్ అయిందని చెప్పేసి ఎక్స్రే తీశారు. అండ్ దానికి సంబంధించి మేము ఏసీపీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంకా దాని మీద ఆయన ఏమి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. దీని గురించి ఏం తెలియదు. నార్మల్గా మేము రెంట్ అడుకున్నాము. వితౌట్ ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ వచ్చేసేసి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అసలు ఎవరు ఏంటిదని ఓన్లీ ఒక యూనిఫామ్లో ఉండడం వల్ల వాళ్ళు పోలీసులను మాత్రం ఐడెంటిఫై చేశారు, కానీ వాళ్ళు ఎవరు అనేది కూడా తెలియదు. ఒకవేళ వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకపోతే వాళ్ళు పోలీసులు అనే విషయం కూడా మాకు తెలియదు. కానీ ఫిజికల్గా చాలా ఘోరంగా చేశారు. మన చాలా పోలీస్ స్టేషన్లో కూడా చాలా అబ్యూజింగ్గా రూడ్గా బిహేవ్ చేశారు.
ఎస్ఆర్ నగర్ ఏసీపీ గారు ఏమన్నారు ఆయన?
ఎస్ఆర్ నగర్ ఏసీపీకి ఇచ్చారు.
ఏమన్నారు?
ఆయన కంప్లైంట్కు అక్నాలజ్మెంట్ ఏమీ ఇవ్వలేదు. ఈవినింగ్ ఇస్తానని చెప్పారు, యాక్షన్ తీసుకుంటాను, ఎంక్వైరీ చేపిస్తానని చెప్పారు. కానీ ఎంక్వైరీ ఎంతవరకు వచ్చిందనేది తెలియదు. మొత్తానికి ఇచ్చామండి. సీసీ ఫోటోస్ ఇవ్వడం అంటే ఇవ్వలేదు, మేము చూపించాము. చూపించిన తర్వాత మేము ఎంక్వైరీ చేసుకున్నాము, ఎంక్వైరీ చేపిస్తానని చెప్పేసి చెప్పారు.
ఇప్పుడు అడ్వకేట్ అంటే మీరు హై.